ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై ఎగ్జిట్ పోల్స్ విడుదల. హోరాహోరీగా సాగిన 2.5 దశాబ్దాలకు పైగా అధికారానికి దూరంగా ఉన్న కాషాయ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకి గట్టి పోటీ ఇచ్చింది. మరోసారి అధికారాన్ని కాపాడుకునేందుకు ఆప్ కూడా తీవ్రంగా శ్రమించింది. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పెద్దగా కనిపించలేదు. మొత్తంగా ఆప్ భాజపా మధ్య హోరాహోరీ పోరు అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎగ్జిట్ పోల్స్ అయితే రావడం జరిగింది. ఢిల్లీ అసెంబ్లీలో 70 స్థానాలు ఉండగా మెజార్టీ మార్కు 36, ఆప్ 32 నుంచి 37 స్థానాలు గెలుస్తుందని మ్యాట్రిజ్ సంస్థ అంచనా వేయగా భాజపాకు 35 నుంచి 40 సీట్లు వస్తాయని చెప్పేసి విప్రీ సైడ్ అనే సంస్థ అయితే ఇచ్చింది. మొత్తంగా చూసుకుంటే కాంగ్రెస్కి అయితే 0 సీట్లు అనమాట. సో ఏ ఏ సంస్థ ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి ఏంటనేది అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మొత్తంగా 70 అసెంబ్లీ స్థానాల్లో ఈ సీట్లు అయితే మనకి అటు బీజేపీకి ఇటు ఏమో ఆప్కు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఎగ్జిట్ పోల్స్ అయితే ప్రజెంట్ ఫలితాలకు సంబంధించి పోలింగ్ పూర్తయిన తర్వాత రిలీజ్ చేయడం అయితే జరిగింది.